నా పేరు వాకిటి తిరుమల రెడ్డి. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఈ టేకులపల్లి సారే అని క్యాండిడేట్, ఆయన ఎస్సీ ఆయనకి ఇల్లు లేదు. అది మొత్తం పెంకలు, ఆ పెంకలు కూడా ఆయన పలిగిపోయి కురుస్తుంది, కవర్ వేసుకున్నాడు. ఇందిరమ్మ ఇండ్లలో ఆయన పేరు కూడా రాసినాం, రాస్తే ఆయనకు రాలేదు. కాకపోతే సెకండ్ విడతలన్నా వస్తే బాగుండనే ఆలోచన.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఇంకా ఇక్కడ?
అంటే ఇప్పుడు 17 వచ్చినాయి. అంటే ఇలాంటి వాళ్ళు ఇంకొక ఐదుగురు ఉన్నారు. ఇట్లా ఉన్నవాళ్ళు.
వాళ్ళు అప్లికేషన్ పెట్టిర్రా?
పెట్టిర్రు.
పెట్టిర్రు.
అప్లికేషన్ పెట్టిర్రు కానీ రాలేదు వాళ్ళకి.
అంటే వీళ్ళకు ఏమన్నా వెహికల్స్ ఏదైనా ఏమన్నా ఉన్నాయా?
ఏమీ లేవు. ఈయన పాపం ఈ పిల్లగాడు పెయింట్ పని చేసుకుంటాడు. పొద్దున్న లేస్తే పెయింట్ పని చేసుకుంటేనే ఆయన ఇలా చేస్తే రేపు పూట గడిచే పరిస్థితి ఆయనది.
ఈయనకు ఫస్ట్ అప్లికేషన్ పెట్టిండా?
పెట్టిండు, రాలేదు.
పెట్టినాక కూడా రాలే. అంటే
రాకపోవడంతో కావాలని కొంతమంది ఊర్లో కావాలని చేసిర్రు, రాలేదు. అయినా ఆయన కలెక్టర్ ఆఫీసుకు కూడా పోయిండు. కలెక్టర్ దగ్గరికి పోతే కూడా చూద్దాం బాబు చేద్దామని అన్నారంట. ఇంతవరకు లేదు ఇక.
ఇప్పుడు వీళ్ళు ఎంతమంది ఉంటారు ఇంట్లో?
ఆయన భార్య, ఆయనే, ఇద్దరు పిల్లలు, వాళ్ళ అమ్మ.
అయితే అప్లికేషన్ అయితే పెట్టిండు, పెట్టిండు కానీ రాలే.
పెట్టిండు, రాలేదు.
అంటే సెకండ్ విడత వస్తుందని చెప్పారా?
ఆ సెకండ్ విడత వస్తుంది అని చెప్పారు. ఇప్పుడు అదే సెకండ్ విడతలన్నా గవర్నమెంట్ ఏమన్నా జర ఇలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇస్తే బాగుండనేమో అని ఆలోచన.
ఇంకా 10-15 మంది ఉంటారా పేదోళ్ళు?
ఉంటారు కొంచెం. ఇలాంటి వాళ్ళు ఉన్నారు, ఇంకో 10 మంది పైన వెళ్తారు.